Hi, welcome back to Nageshwari vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఓకే, ఈరోజైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి, అంటే వేరే అత్తమ్మ వాళ్ళ ఇంటికి, అంటే మా సొంత అత్తమ్మ వాళ్ళు కాదు, అంటే మా ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళు కాదు, మా అమ్మ వాళ్ళ తరపున చుట్టాలు అన్నమాట. వాళ్ళ ఇంటికి కందూరు అంటారు మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారు? తురకదేవుని వేయడం అంటే కొన్ని కొన్ని కొందరికి నచ్చకపోవచ్చు. అండ్ మా సైడ్ అయితే ఇట్లా చేస్తారనమాట. హిందువులైనా ఇలా చేస్తారు కొంతమందికి. ఇంకా అందరం కలిసి చాలా రోజుల తర్వాత అందరం కలిసి ఇలా చేసుకున్నాం. అందరం గ్యాదర్ అయ్యి ఒక్కొక్కరం ఒక్కొక్క పని పంచుకున్నాం అనమాట. అట్లా చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చుట్టూ పొలాలు, సూపర్ వాతావరణం, చాలా బాగుంది. వర్షం వస్తుందో ఏంటో అనేసి ఒకటే కంగారు అనమాట. ఫాస్ట్గా వంటలు చేసేసి ఫాస్ట్గా అయిపోయి, మాలిదా ముద్దలంటే చాలా ఇష్టం. నేనైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశాను మాలిదా. చాలా రోజుల తర క్రితం తీసిన వీడియో అనమాట ఇది, అండ్ సమ్మర్ హాలిడేస్లో అనుకుంటా మేబీ. ఇంకా అటునుంచి డైరెక్ట్ అక్కడ అయిపోయాక డైరెక్ట్ నేను నేను జూరాలకు వచ్చాను. జూరాలలో వాటర్ చూడండి, టూ కలర్స్ కనిపిస్తాయి మీకు, అటు సైడు రెడ్, ఇటు సైడు గ్రీన్ అనమాట. చూస్తున్నారా, గమనించారా? వాటర్ అన్ వాటర్ అట్లా కనిపిస్తున్నాయి. పెద్దగా జనాలు లేరు. ఇప్పుడైతే ప్రాజెక్టులు ఓపెన్ చేస్తారు కాబట్టి సూపర్గా ఉంటుంది. కావాలంటే ఈ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా వాటర్ అయితే ఇలా ఉన్నాయి, దాంట్లో రాళ్ళు విసిరేస్తూ కొంచెం ఎంజాయ్ చేస్తాము. తర్వాత ఫిష్ ఇష్టపడే వాళ్ళు ఇక్కడికి కంపల్సరీగా వెళ్ళండి. ఫిష్ ఫ్రై చేస్తారు అండ్ కర్రీ చే కర్రీ ఇస్తారు, చపాతీ అండ్ రోటీ అన్నీ మీకు అక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ బ్యాచిలర్స్ వెళ్తే మాత్రం ఒక రేంజ్లో ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ దిగేసి, ఇది మొత్తం జూరాల అన్నమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ దిగేసి మేము మళ్ళీ నెక్స్ట్ మా విలేజ్కి, మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అనుకున్నాం. కాకపోతే అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళలేదు. సడన్గా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడ కూడా చూపిస్తాను కొన్ని కొన్ని లొకేషన్స్ కానీ అవి. ఇది వచ్చేసి చెప్పాను కదా ఫిష్ అనేసి, ఫిష్ ఇక్కడ క్లీన్ చేసి అటు చెరువులో పడితే ఇటు క్లీన్ చేసి ఇస్తారనమాట ఫిష్ మనకి. నేనైతే ఒక ఫైవ్ కేజెస్ తీసుకున్నాను ఫిష్.
తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరుతా ఉన్నాను. వచ్చేసాం విలేజ్కి. ఇక్కడ ఈ వాతావరణం చూడండి. ఈవినింగ్ టైం నేను మా ఆడపడుచు కూతురు మా సుమ ఇద్దరం కలిసి వచ్చేసాం అనమాట చేను దగ్గరికి. ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టం. చింత చిగురు తెంపుకున్నాం, పప్పుకు అన్నా చట్నీకైనా ఏ దానికైనా వస్తుందనేసి చింత చిగురు తెంపుకున్నాం. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. విలేజ్లో ఉంటే మనం కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు. వర్షాలు పడుతుంటే ఇంకా అస్సలే కొనాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఆకు ఈ ఆకు దొరుకుతూ ఉంటుంది, న్యాచురల్గా తినేయచ్చు. ఇప్పుడు ఈవినింగ్ టైం అయినా అన్నా కదా, చూడండి సూపర్గా ఉంది కదా, సూపర్ ఉంది లొకేషన్ మాత్రం చూడండి. సన్ అనమాట, సూర్యుడు తల్లి ఒడిలోకి చేరుతున్నాడు. మనం చూస్తూ ఉండంగానే వెళ్ళిపోయాడనమాట. ఓకేనా, మన వీడియో మీకు నచ్చినట్లుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కంపల్సరీగా లైక్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.